ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు కాకరకాయ మసాలా కారం పెట్టి ఇగురు కూర చేస్తానండి. మా వారు నిన్న కేజీకి కాకరకాయలు తీసుకొచ్చారు. తీసుకొస్తే నేను మరి అర కేజీకి ఎక్కువే చక్రాల్లా కోసేసి వేయించి తీసేసి అందులో ఒక రకం పొడుం కలిపాను. అలా చేసుకుని ఉంచుకుంటే వారం పది రోజుల వరకు అది చక్కగా రోజు తినొచ్చు. చారు పప్పు చారులు అయినా తినొచ్చు, ఎందుకు ఉట్టినే కూడా తినేయచ్చు. ఆరోగ్యం కోసం తింటున్నారు ఇప్పుడు. షుగర్ ఉండి షుగర్ కంట్రోల్ అవ్వాలని. ఆరోగ్యం బాగా ఉన్నవాళ్ళు కూడా తినటం కాకరకాయ చాలా మంచిది. పూర్వం నుంచి కూడా కాకరకాయ తింటారు. పూర్వం మా అమ్మ కాకరకాయ ఉల్లిపాయ వేసి పులుసు పెట్టేవారు, బెల్లం వేసి. మరి అన్నం తిన్న తర్వాత చెయ్యి కడుక్కుంటే చెయ్యి కూడా గుమగుమా స్మెల్ వచ్చేదండి. ఎంత బాగుండేదో. కాకరకాయలో సేదు ఎబ్బెట్టుగా ఉండదు, తినలేము అన్నట్టు ఉండదు. ఆ సేదు పక్కన పెడితే కాకరకాయ చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. నేను కూడా అలానే చేస్తాను. చక్కగా వేయించి తీసేసి ఒక ఫ్రై చేశాను కదా, వారం పది రోజులు వేసుకోవచ్చు. ఎవరన్నా చూడండి, రోజు చేసుకోలేము, కాకరకాయ వేస్తామని తెచ్చుకోలేము. అదే గుమ్మన కూరగాయలు అవి తెచ్చుకున్నప్పుడు తెచ్చుకుంటాం అనుకోండి, ఎక్కువ తెచ్చేసుకున్నాం. అలాంటప్పుడు నేను చూపించిన ఫ్రై చక్కగా మీరు చేసేసుకుని ఉంచుకుంటే రోజు అన్నన్నన్ని చారు, పప్పు చారు పులుసుల్లోని తినవచ్చు. లేదు ఉట్టినే ఒక అరడజన ముక్కలు రోజు తినేస్తూ ఉంటే షుగర్ అనేది కంట్రోల్ అయిపోతుందండి. మరి ఇలా కూర చేసుకుంటే అన్నంలో తింటూ ఉంటే కైమా కూరలాగా, ఒక బంగాళదుంప ఫ్రైలాగా, ఇంకా రకరకాల మనం ఏదన్నా ఇగురు కూరలైనా ఇసుక చేసుకుంటాం, అంతకన్నా బాగుంటుంది. ఇప్పుడు ఈ కూర అది మీకు నేను చేసి చూపిస్తాను. కేజీ కాయలు కదా, అర కేజీకి ఎక్కువే నేను ఫ్రైకి చేసేసాను. ఒక మూడు కాయలు ఇగో ఇలా కట్ చేసుకున్నాను. ఈ ముక్కలు ఎన్ని ఉన్నాయో అన్నీ ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఇంకా వేసి ఉన్నాయి వేస్తూ చూపిస్తూ ఉంటాను. చక్కగా కళాయి పెట్టుకున్నాను. ఇంచేపు కాకరకాయ ముక్కలు వేపి ఫ్రై చేశాను కదా, ఆ ఆయిల్ ఉంది కాబట్టి అందులో కూర చేసేసుకుందాం. ఎందుకంటే ఇది సేదు వస్తుంది, మరి వేపాం కదా, ఇంకో కూరలకు పని చేయదు. అందుకు అంటే కాక నూనె బాగా కాగిపోతే తప్ప రెండు మూడు మాటలు రీపైలు చేసేస్తాం కదా, అలాంటివి వాడకూడదు. ఈరోజే ఇది మొదలుపెట్టి వేస్తూ అది అలాగా ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ వేయించి తీసాను కదా, ఈ తర్వాత ఉల్లిపాయ వేయించి కూర చేసేస్తాను అన్నమాట. ఇప్పుడు ఈ ముక్కలు ఇందులో వేసేస్తున్నాను. చక్కగా ఇప్పుడు ఇందులో వేసేసాను కదా, ఇది ఒక ఇదిగోనండి చక్కగా మరి పెట్టేసాను కదా.
ఇలా వేసేసాను కాబట్టి ఇలా మగ్గుతూ ఉంటాయి. అదే మీడియం సైజులో పెట్టి ఉంచి చక్కగా ఇలా మగ్గుతూ ఉంటాయి. మనమై నేను రెడీ చేసుకుంటూ ఉంటాను. మరి సెల పట్టుకెళ్ళి ప్యాన్ దగ్గర పెడతాను. చక్కగా మరి వీటెక్కకుండా ఉంటుంది. చక్కగా కూర రెడీ అవ్వటం అంతా చూపిస్తే మీరు కూడా ఇలా చేసుకుంటారు అని. మరి ఈ కూర ఎంత బాగుంటుందండి. కూర రెడీ అయ్యాక చూస్తే మీకే తెలుస్తుంది. ఇప్పుడు చక్కగా ఇంతవరకు వేగినాయి కదా, ఉప్పు వేసేద్దాం. ఉప్పు వేసేస్తే ఇప్పుడు బాగా మగ్గుతుంది అన్నమాట చక్కగా. ఇందులో వాటర్ పని ఉండదండి, వాటర్ అనేది వేయను. చక్కగా సరిపడే ఉప్పు మాత్రం వేసేసాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కాకరకాయ ముక్కలు చక్కగా ముక్కలు తరిగేసుకుని ఇలా పెట్టాం కదా, నూనెలో మగ్గుతున్నాయి కదా, ఉప్పు వేసుకున్నాం. తర్వాత వేసి తర్వాత చూపిస్తాను. ఎంతవరకు మగ్గిందో చూద్దామా. చక్కగా మగ్గుతుందండి. అంటే ఇలాంటి కూరలో మనం నీళ్ళు వేయమండి. ఇలాంటిది నీళ్ళు వేయటం వల్ల సేదు అనేది రెట్టింపు అయిపోద్ది. ఇలాంటి కాకరకాయ కూర ఇలా నీళ్ళు వేయకుండా చాలా రకాలు చేస్తాంలేండి, కాకరకాయని కాదు. అలాంటప్పుడు కారం లాస్ట్లో వచ్చేటప్పటికి వేసుకోవాలి, లేకపోతే మాడిపోయి రుచి అనేది మిస్ అవుద్ది. కాబట్టి ఇలాంటి ఇలా ఇగురు కూరలా చేసుకునేది వాటర్ వేయకుండా కారం వేసుకుంటాం కదా, అది లాస్ట్కి ఇంకా అయిపోతుంది, ఒక నిమిషంలో ఫినిష్ చేసేస్తాం అన్నప్పుడు కారం వేసుకోవాలి. అదే కారమైన మసాలా కారమైన మామూలుగా చక్కగా ఇంతవరకు మగ్గింది కదా,
చక్కగా ఇలా ఎగుతుంది కదా. మంచి లేత కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇలా చిన్న ఆకు అనుకోండి కరిగిపోయినట్టు అయిపోతుంది. చక్కగా మా వారు ఏదైనా తీరనుకోండి చక్కగా ఇందులో ఇందులోనే ఉండిపోతుంది, చక్కగా తింటారు. కానీ తింటుంటే కూడా కరివేపాకు కమ్మగా ఉంటుందండి. చక్కగా వేసేసాను కదా. ఇప్పుడు కొత్తిమీర కట్ చేసాను, అది కూడా వేసుకుందాం. కొత్తిమీర ఇప్పుడు పసుపు కూడా వేసేస్తానండి. పసుపు అనేది కొంచెం ముందుగానే వేసుకోవాలి, పసుపు వాసన రాకుండా ఉండాలి. కుక్ అయిపోవాలంటే ఇలా ముందుగానే వేసుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలి సుమండి. అది కూడా నెంబర్ వన్ తీసుకోవాలి మనం ఎప్పుడు కూడా. పసుపు మనం తినేది కదా మరి, అందుకు అది మాకు చక్కగా చ ఆయన షాప్ ఉంటుందండి, పూజా సామాన్ స్టోరు. ఆయన దగ్గరికి వెళ్తే మీరు బాగోలేదు అనొద్దమ్మా, నచ్చకపోతే తెచ్చేయండి అంటారన్నమాట. అంటే అంత నెంబర్ వన్ ఉంటుంది అనమాట అండి ఆయన దగ్గర. ఎప్పుడు మా వారి చేత అక్కడే రప్పిస్తానండి. ఇంతకుముందు కొమ్ములు కొని ఎండబెట్టి ఆడించి చేసేదాన్ని. ఎలా చేసినా మరి ఉండట్లేదండి. ఒక రెండు మూడు నెలలకి మళ్ళీ పుచ్చి అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఇంకెప్పుడు అయిపోతే అప్పుడు కొనుక్కోవటం జరుగుతుందన్నమాట.
చక్కగా ఇది ఇంకొక ఐదు నిమిషాలు మగ్గాక అప్పుడు ఇందులో కారం వేసుకుందాం. చూసారు కదా ఎంత బాగా దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఇది నేను చేసుకుని ఇంట్లో ఉంచుకుంటానని వీడియో ప్రతి వీడియోలో చెబుతున్నాను, చెప్పకపోతే తెలియదని. మరి ఏమేమి ఐటము తో చేసిన ఐటము పెట్టాను, వీడియో తయారు చేసే విధానం పెట్టాను, తయారు అయిన తర్వాత కూడా పెట్టాను, షార్ట్లో పెట్టాను, పెద్ద వీడియోలో పెట్టాను. అవసరం అనుకుంటే చూడండి, తప్పకుండా మీరు కూడా చేసుకుని వాడుకుంటారు చూస్తే కనుక. ఇది ఇలా వేసుకోవడం వల్ల ఇది అన్నంలో కలుపుకున్నప్పుడు చక్కగా కలిసి కమ్మగా మనకి తింటుంటే తినాలనిపిస్తుంది అన్నమాట. చక్కగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది వేసాం కదా, మా వారు కారం కారం అంటారు. కారం తినేవాళ్ళు ఇలాంటి మసాలా కారం ఒక స్పూన్ వేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ మసాలా కారం ఎలా చేశాను, ఈ వేటకు నాలుగు రోజులు అయింది చేసి, ఇందులో ఏం ఐటమ్ వేసాను చక్కగా మీకు పెట్టాను చూడండి. చూసారనుకోండి చక్కగా ఇలా చేసుకున్నారంటే ఈ ఒక్క స్పూన్ చాలు. ఇందులో చాలా ఉన్నాయండి, ఇందులో చాలా వేసాను వేయవలసినవి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, ఆవాలు, మెంతులు, మరి నల్ల జీలకర్ర, మిరియాలు, మష మరి పలావు దినుసులు, మరి మిరపకాయలు చాలా వేసి చక్కగా నేను మసాలా కారం చేశాను. ఆ కారం ఇందులోకి ఈ కూర ఇలాంటి కూరలో రంగు మంచి కలర్ వచ్చేసి ఇలా చేస్తుంటే గుమ్మగుమ్మ అంటూ మంచి స్మెల్ వచ్చేస్తూ ఉంటుందండి. చక్కగా ఇది కాస్త అన్నంలో వేసుకుని తిన్నారే అనుకోండి, ఏ రోగం ఉండదండి ఇలాంటివి. మరి ఇలా నూనె ఎక్కువేమో అనుకుంటారు, నూనె చూసారా ఏమీ కాదు, కానీ ఏమాత్రం లేకపోతే ఇలాగా చక్కగా దగ్గరికి అవ్వదు, దగ్గరికి అవ్వదు. కాబట్టి ఆ మాత్రం నూనె ఉండాలి. నేను చక్రాలు వేపి తీసాను కాబట్టి ఆ నూనె వృధా చేయకుండా ఆ నూనెలో చేదు ఉంటుంది కాబట్టి ఇలా కూడా ఉపయోగించేసుకున్నాను. చక్కగా ఇలా మాత్రం ఇంకొక రెండు నిమిషాలు ఉంచితే ఇంకా ముద్దలాగా మగ్గుతుంది అన్నమాట. అప్పుడు మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ కూర కూడా రెండు రోజులు ఉంటుంది.
మనం వాటర్ వేయలేదు కదా, రెండు రోజులు ఉంటుంది. వాటర్ వేస్తే ఇందులో సేదు డెవలప్ అవుతుంది, లోపల ఉన్న సేదు బయటకు వస్తుంది. అందులో అందులోనే ఎక్కువ ఏం పెరగదు. కానీ అప్పుడు సేదంటే కొంచెం ఎబ్బెట్టి పడే వాళ్ళకి కొంచెం తినలేరు. ఇందులో అనుకోండి ఇప్పుడు ఇది తింటుంటే ఇంకొంచెం ఏమని తినేస్తారు, కమ్మగానే ఉంటుంది తప్ప సేదు అనేదే తెలియదు. ఇందులో సేదు ఇందులో ఉంటుంది, మనకైతే తెలియదు అంతే. ఇలా వండుకోవడం వల్ల, ఇందులో పడ్డ ఐటమ్ వల్ల చక్కగా రెడీ అయిపోయింది చూసారా. ఇంతేనండి, కాకరకాయ మసాలా పెట్టి కూర చేశానండి. చూసారు కదా ఫ్రై కూర. ఇలా చేసుకున్నారంటే మంచి ఆరోగ్యం. ఇప్పుడు ఏదన్నా తినాలి అనేది ఎలాగోలాగని తినడం కాదు, బాగా తినేటట్టు చేసుకోవాలి. అది నేను చెబుతానండి. ఎందుకప్పుడు ఇష్టంగా తింటాం, ఇష్టంగా తింటే ఒంటికి పడుతుంది. ఇదే నాకు తెలిసింది. చూసారు కదా, చక్కగా మసాలా పెట్టి కాకరకాయ వేపుడు కూర చేసేసానండి. చూస్తుంటే అవునండి అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇలా చేసేసుకుని ఒక్కొక్కరు అన్నంలో ఉదయం పూట తినేస్తారు కలిపేసుకుని. మనం అలా తినలేరు కొంతమంది. అయ్య బాబు దీంతో తినాలా అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయాలి, చక్కగా ఇది ఫస్ట్ నాలుగు ముద్దల్లో అంత కూర వేసుకుని తినేసేయండి హ్యాపీగా. తర్వాత మీరు ఏం కూరలు వేసుకుంటారో వేసుకోండి. కాకరకాయ తిన్నట్టు అవుతుంది, మీకు ఏమన్నా తినాలనిపించింది తిన్నట్టు అవుతుంది. ఒకే రొటీన్గా ఎవ్వరూ తినలేరండి చక్కగా. చూసారు కదా, ఒక్క నేను రెండు నిమిషాలు ఉంచేసి ఆపేస్తాను. ఫైనల్ కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వారందరూ కూడా లైక్ చేయండి. ఓపిక అయితే సరిపోవటం లేదు, కాలం గడుస్తుంది, వీడియోలు ఎదరికెళ్ళటం లేదు. ఇంట్లో వాళ్ళు కొంచెం చిన్న చూపు చూసారంటే ఇదిలో వాళ్ళు కూడా చూస్తారో అని అనుకోవటం లేదండి. నేను ఉన్నది మాట్లాడేయటం అలవాటు. వీడియోలో ఇలా మాట్లాడితే వాళ్ళు చూస్తారో వీళ్ళు వింటారో అంటే ఉన్నమాట మాట్లాడుకోవడానికి తప్పే ఉందండి కదా. చూసారా, చక్కగా అయిపోయిందండి. కొన్ని కొన్ని రోజులు అలా ఉంటూ ఉంటాయి, మరి సరిపెట్టుకుపోవాలి.